Palnadu జిల్లా macherla డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా macherla ఎమ్మార్వో కార్యాలయం నందు జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ macherla శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పిన్నెల్లి మాట్లాడుతూ భారతదేశంలోని ప్రతి పౌరుడు తన ప్రాథమిక హక్కులను కాపాడుకోవడానికి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని దాన్ని అమలు పరుస్తున్న రోజు జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డేగా జరుపుకోవడం భారతీయులుగా మనకు గర్వకారణమని, ఈ సందర్భంగా భారత రాజ్యాంగం కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను గుర్తు చేసుకోవడం మన బాధ్యత అన్నారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న తరుణంలో విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం ఆయనకు మనమిచ్చే గొప్ప నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో macherla tahsildar, municipal chairman, vice chairman, ప్రభుత్వ బాలికల పాఠశాల విద్యార్థినులు పలువురు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముందుగా
మాతరం, వందే మాతరం, సస్యశ్యామలాం మాతరం.
ఎమ్మెల్యే గారిని ఊదుబత్తులు ముట్టించి ఇంకా కోరుచున్నాం.
అప్పుడున్న కౌన్సిల్లో చర్చలు జరిపి ఈ యొక్క రాజ్యాంగం అన్నది మనం రూపొంది రూపొందించడం జరిగింది. ఈ రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై యాభై నవంబర్ ఇరవై ఆరున రూపొందించడం కంప్లీట్ అయిపోయి nineteen fifty one January twenty six ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చింది. ఎప్పుడైతే మన రాజ్యాంగం ఎన్ఫోర్స్మెంట్ వచ్చిందో ఆ రోజు నుంచి మనం స్వతంత్రంగా రాజ్యాంగంలో రిపబ్లిక్, రిపబ్లిక్ అంటే ప్రజల చేత ఎన్నుకోబడే ప్రభుత్వం అని, అంటే ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఏదైతే ప్రజల చేత ఎన్నుకోబడే ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వం ద్వారానే ఈ ప్రజల యొక్క పరిపాలన జరగాలని చెప్పేసి ఒక గొప్ప రాజ్యాంగాన్ని రూపొందించిన మహోన్నతమైన రోజు ఇది.
జనవరి ఇరవై ఆరు అంటే చాలా ముఖ్యమైన రోజు, చాలా ఇంపార్టెంట్ డే ఈరోజు. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ప్రపంచ దేశాలు తలెత్తుకొని మన వైపు చూసే విధంగా కూడా చాలా గ్రాండ్గా కూడా రిపబ్లిక్ డే దినోత్సవాల్ని మనం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మన దేశ ప్రధాని మోదీ గారి చేతుల మీదుగా కూడా జెండావిష్కరణ కార్యక్రమాన్ని జరుపుకోవటం. ఈరోజు ముఖ్యంగా ఏదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ మారుమూల ప్రాంతాల గ్రామాల్లో అందరి హక్కులను కాపాడుతూ మనకి రాజ్యాంగాన్ని అందించిన బిఆర్ అంబేద్కర్ గారిని ఒకసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా. ఎందుకంటే ఆ మహానీయుడు అందించిన కూడా బెస్ట్ తహసీల్దార్గా అవార్డు వచ్చినందుకు హృదయపూర్వకంగా కూడా మనందరి తరపున అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే మన తహసీల్దార్కి అంటే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మన నియోజకవర్గంలో రెండు అవార్డ్స్ రావడం జరిగింది. ఇద్దరిని కూడా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చేసిన సర్వీసెస్ దృష్టిలో పెట్టుకొని ఎంకరేజ్మెంట్ కోసం ఏదైతే ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి వాళ్ళ యొక్క సర్వీసులో ఇంకా బాగా పనిచేయాలి, ఇంకా సర్వీస్ చేయాలని అవార్డ్స్ ఇచ్చి ఎంకరేజ్మెంట్, ఇవన్నీ కూడా మన అంబేద్కర్ గారు సూచించిన దారిలో గ్రామ స్వరాజ్యాన్ని ఏర్పాటు చేయాలి. గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు కూడా అందరికీ కూడా సమన్వయంతో అధికారులందరినీ కూడా మనం ఎంకరేజ్ చేస్తూ అన్ని వర్గాలను కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు పోవాలని ఏదైతే అంబేద్కర్ గారు సూచించిన దారిలో మనం నడుస్తూ ఉన్నాం. ఈరోజు మన వైపు చూస్తూ ఉన్నారు దేశం యావత్తు. ఎందుకంటే ఈ దేశంలో ఏ రాష్ట్రం